అవునులే, చాలా కాలమైందిగా. నన్ను గురజాడ అప్పారావు అంటారు. మళ్ళీ పుట్టాడనుకుంటున్నారా? ఒకే ఒక్కసారి నా మాతృభూమిని స్పర్శించి, నా మాతృభాషను కీర్తించి వెళదాం, తరించి పరించి వెళదామని వచ్చాను. అయినా మీరందరూ ఉండగా తెలుగు భాషకు ఏ దుస్థితి రాదని నాకు తెలుసులే. నా మాటలు ననీనం కాబట్టి అనన్య సామాన్యమైన తెలుగు భాషని కాపాడతారని నాకు తెలుసులే. దిద్దుబాటు తొలి కథానిక ద్వారా సమాజానికి పట్టిన కుళ్ళును కడిగా కన్యాశుల్కం ద్వారా స్త్రీలను ఆదుకున్నాను. కన్యక ద్వారా స్త్రీలు కన్నీళ్లకు గురి కాకుండా ఆదుకున్నాను. కన్నీళ్లకు గురి కాకుండా ఆదుకున్నాను. పుట్టిన ప్రతివాడు మాతృభూమిని ప్రేమించాలి. సొంత లాభం కొంత మనకోయ్, పొరుగు వారిని తోడ్పడవోయ్ అంటూ దేశభక్తిని పెంచాలి. అంటూ దేశభక్తిని పెంచాలి. తెలుగు నేలలో పుట్టి తెలుగు భాషను కీర్తించి తెలుగు భాషను ఇంకా అభివృద్ధి చేయడం కన్నా ఈ దేహానికి ఇంకేం కావాలి? ఓ తెలుగు తల్లి, చింతించకమ్మా, ఈ విద్యాలయాలు చూడమ్మా, నీ పెదవులపై మందహాసాన్ని చెదరనీయకమ్మా. తెలుగు భాష కీర్తిని దిగంతాలకు వ్యాప్తి చేస్తామమ్మా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.